చంద్రబాబు,లోకేష్ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనలు చేస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ తెలిపారు. పీపీపీ పేరుతో మొత్తం పబ్లిక్ ప్రాపర్టీని ప్రైవేట్ చేతుల్లోకి వెళ్లేలా సన్నాహాలు చేస్తున్నారని విమర్శించారు. 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్లడం ఎంత దారుణమో ఇది స్పష్టంగా చూపిస్తుందన్నారు. ఇప్పటికే కోస్తా జిల్లాలో ప్రభుత్వ దవాఖానాల్లో మంచానికి ఇద్దరు ముగ్గురు పేషెంట్లు చేరే పరిస్థితి ఉండగా ప్రైవేట్ కు ఇస్తే అవి వ్యాపార కేంద్రాలుగా మారిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రజా వ్యతిరేక విధానాన్ని అడ్డుకునేందుకు రాబోయే రోజుల్లో సిపిఐ అన్ని పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తామని అజయ్ కుమార్ పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి, ఇప్పటికి 15 రాష్ట్రాలకి సర్ అనే పేరుతోటి ఓట్ల సవరింపు కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. మన రాష్ట్రంలో సవరింపు కార్యక్రమం చేయమని కేంద్ర ప్రభుత్వం ఆదేశించకపోయినా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అత్యుత్సాహంతో సర్ అనేటటువంటి దాన్ని ఇక్కడ అమలు జరుపుతూ ఉంది. సర్ అమలు జరిపినందువల్ల గతంలో అనేక రాష్ట్రాల్లో అనేక నష్టాలు జరగడం అనేది జరిగింది. దీనివల్ల ముఖ్యంగా ఒకే ఓటరు అనేక చోట్ల అనేక నియోజకవర్గాల్లో చేర్పించబడి అధికారంలో ఎవరుంటే వాళ్ళు అధికార దుర్వినియోగానికి పాల్పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎన్నికల కమిషన్ ఆకృత్యాలు కూడా పీపీపీ జపం, లోకేష్ నోరు తెరిచిన పీపీపీ అంటున్నాడు, చంద్రబాబు గారు నోరు తెరిచిన పీపీపీ అంటున్నాడు. ఈ యొక్క పీపీపీ పేరుతోటి పబ్లిక్ ప్రాపర్టీ మొత్తం, గవర్నమెంట్ ప్రాపర్టీ మొత్తం ప్రైవేటు పరం చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నమే ఈ పీపీపీ యొక్క నిజ స్వరూపం. ఇవాళ మెడికల్ కాలేజీలు, 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పోతున్నాయంటే ఇది ఎంత దారుణమైనటువంటి విషయం. ఇప్పటికే ప్రైవేట్ హాస్పిటల్స్ పరిస్థితి ఎలా ఉందో తెలియని వాళ్ళు ఎవరు లేరు. గవర్నమెంట్ హాస్పిటల్ తక్కువగా ఉన్నందువల్ల కోస్తా జిల్లాలన్నిటికీ ఆధారంగా ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో మంచానికి ఇద్దరు ముగ్గురు పురుకునే దౌర్భాగ్య పరిస్థితి ఉంది. అదే ప్రైవేట్ హాస్పిటల్లో కనుక మీరు కనుక ఇస్తే ప్రైవేట్ హాస్పిటల్ కట్టిన అవన్నీ వ్యాపార కేంద్రాలుగా మారుతాయి తప్ప ప్రజలకు వైద్యం చేసేటటువంటి పద్ధతుల్లో ఉండదనేది సందర్భంగా తెలియజేస్తూ ఈ పీపీపీ విధానం మీద కూడా రాబోయే రోజుల్లో సిపిఐ ఇతర అన్ని పార్టీలు కూడా కలుపుకొని ఉద్యమాన్ని నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నా.